ఒకప్పుడు లవర్ బాయ్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్న ఉదయ్ కిరణ్ హఠాత్తుగా ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయాడు. ఉదయ్ కిరణ్ ఉండుంటే ఇప్పుడు స్టార్ హీరో అయ్యేవాడు అంటూ ఆయన అభిమానులు చెప్పుకుంటున్నారు. చిత్రం సినిమాతో హీరోగా పరిచయం అయిన తొలి సినిమాతోనే సూపర్ హిట్ అందుకున్నాడు. తేజ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో ఉదయ్ కిరణ్ తన నటనతో మెప్పించాడు. ఆ తర్వాత తేజ దర్శకత్వంలో నువ్వు నేను సినిమాలో నటించాడు. ఇక ఈ సినిమా సంచలన విజయం సాధించింది. అప్పట్లో ఈ సినిమా ఓ ఊపు ఊపేసింది. ముఖ్యంగా యువత ఈ సినిమాను ఎక్కువగా ఆదరించారు. అందమైన ప్రేమ కథగా తెరకెక్కిన ఈ సినిమాలో అనిత ఉదయ్కు జోడీగా నటించింది. ఇక ఈ సినిమా రిలీజ్ అయ్యి దాదాపు ఇరవై మూడేళ్లవుతుంది. ప్రస్తుతం ఇండస్ట్రీలో రీ రిలీజ్లు హవా నడుస్తున్న క్రమంలో ఇప్పుడు ఈ కల్ట్ క్లాసిక్ సినిమాను కూడా రీ రిలీజ్ చేస్తున్నారు. ఇక మార్చి ఇరవై ఒకటి గురువారం నువ్వు నేను సినిమా మరోసారి ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతుంది. దీంతో ఉదయ్ కిరణ్ ఫ్యాన్స్ అంతా ఈ సినిమా కోసం ఈగర్ గా ఎదురు చూస్తున్నారు. నువ్వు నేను సినిమా రీ రిలీజ్ నేపథ్యంలో ఈ మూవీ హీరోయిన్ అనిత ఓ వీడియో పోస్ట్ ను రిలీజ్ చేశారు. ఇక కొద్ది రోజుల క్రితం అనిత తన సోషల్ మీడియాలో ఒక వీడియోను షేర్ చేసింది. అందరికీ నమస్కారం, నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు నేను సినిమా మరోసారి ప్రేక్షకుల ముందుకు రానుంది. నేను, ఉదయ్ కిరణ్, మా మూవీ టీం ఈ సినిమా కోసం చాలా కష్టపడ్డాం. ఇక ఈ సినిమా చాలా పెద్ద విజయం సాధించడం ఆనందాన్నిచ్చింది. మరోసారి నువ్వు నేను సినిమాను ఆదరిస్తారని ఆశిస్తున్నాను అని చెప్పుకొచ్చారు. అలాగే ఆమె మాట్లాడుతూ, ఉదయ్ కిరణ్, నేను నీ ఫ్యాన్స్ నిన్ను చాలా చాలా మిస్ అవుతున్నాం. నువ్వు ఇదంతా చూస్తున్నావని అనుకుంటున్నా అని చెప్పుకొచ్చారు అనిత. ప్రస్తుతం అనిత చేసిన ఈ వ్యాఖ్యలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.